ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇవి కేవలం నీ కోసం మాత్రమే పలుకుతున్న నీ బాబా పలుకులు. వెంటనే విను. నువ్వు కోరింది ఆనందంగా నీ ముందుంచుతాను. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డ. నీ షిరిడి Sai నీకోసం పలుకుతున్న ఈ పలుకులని జాగ్రత్తగా వినమ్మా. ఇవి కేవలం నీకోసమే, నీ జీవితాన్ని బంగారంగా మార్చడం కోసమే అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు చెప్పారు అంటే అది ఖచ్చితంగా మన లైఫ్ మంచిగా ఉండడానికి, జీవితంలో ఒక మంచి మార్పు అనేది తప్పకుండా వస్తుంది. అలానే బాబాగారు మరీ మరీ బిడ్డ నీకోసమే ఈ పలుకులు, నీ బాబా పలుకులు విను అని అదే పనిగా మన కోసం చెబుతున్నారు అంటే దీని వెనక ఖచ్చితంగా ఏదో ఒక అర్థం అనేది దాగి ఉంటుంది. అలానే మన జీవితానికి సంబంధించిన ఒక మంచి మాట అనేది ఈ సందేశంలో బాబాగారు చెప్పబోతున్నారు. మరి Sai భక్తులందరికీ బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు, తన భక్తుల జీవితాన్ని ఎలా మార్చబోతున్నారో అవన్నీ కూడా బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, నువ్వు ఇన్ని రోజుల నుంచి ఎన్ని కష్టాలు పడుతున్నా సరే నువ్వు నా మీద నమ్మకంతోనే ఉన్నావు. శ్రద్ధ సబూరి అంటూ నీ Sai దారిలోనే నువ్వు నడుస్తూ ఉన్నావు. ఎప్పుడూ కూడా నువ్వు మంచినే నమ్ముకున్న నీకు ఎలాంటి కష్టమూ రాదు. అసలు నేను రానివ్వను తల్లి. మంచి కోసం పోరాడే నా బిడ్డకు ఎలాంటి కష్టమూ రానివ్వను. అసలు నేనున్నది ఎందుకు చెప్పు? నీకు కష్టం రానివ్వకుండా చూసుకోవడానికే కదా. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకు మంచి చేయాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, వీళ్ళు ఆనందంగా ఉండడం కోసం ఏదో ఒకటి చేయాలి అని గొప్ప మనసు నీది. అలాంటి మనసున్న నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావు. అలానే ఇతరుల సంతోషంలోనే నీ ఆనందం వెతుక్కుంటున్న నా బిడ్డకి నేను ఆనందం మాత్రమే ఇస్తాను. ఎందుకంటే తల్లి, నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, నీకు ఎందులో అయితే ఆనందం దొరుకుతుందో అదే నీకు దొరుకుతుంది అని. నువ్వు ఇతరులు బాధపడుతూ ఉంటే, నువ్వు ఆనందంగా ఉంటే అదే బాధ తిరిగి నీకు వస్తుంది. కానీ నా బిడ్డ ఎప్పుడూ అలా అనుకోవడం లేదు. ఇతరులు సంతోషంగా ఉంటే చాలు అనుకుంటున్నావు. అందుకే నీకు కూడా ఆనందాన్ని ఇవ్వబోతున్నాను. నీ జీవితాన్ని రంగురంగులుగా అందంగా మార్చబోతున్నానమ్మా. నీ జీవితాన్ని అందంగా చేసి నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండేలా చేసే బాధ్యత నాది. నువ్వు కిలకిలా అని నవ్వుతూ ఉంటే నీ తండ్రిగా నేను నిన్ను చూసి ఎంతో మురిసిపోతాను. నువ్వు ఎప్పుడూ కూడా చిన్న విషయానికి అస్సలు దిగులు పడకమ్మా. అలా దిగులు పడి మనసుని పాడు చేసుకుని బాధపడకు. ఇతరుల గురించి ఎప్పుడూ కూడా ఆలోచించకు. నీ మంచి కోరే నీ కుటుంబ సభ్యుల గురించే నువ్వు ఆలోచించు తల్లి. నీ సంతోషాన్ని ఎప్పుడూ కూడా నీ కుటుంబ సభ్యులతో ఎలా పంచుకోవాలి అని ఆలోచించు. అలా కాకుండా నువ్వు ఇతరుల కోసం బాధపడుతూ కూర్చుంటే ఎలా తల్లి?
ఇతరులకు ఏమి ఇవ్వాలో, ఎంత ప్రేమ ఇవ్వాలో, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అంత ప్రేమనే పంచు. నువ్వు వాళ్ళకిచ్చిన ప్రేమని వారి నుండి తిరిగి ఎప్పుడూ ఆశించకు. అలా ఆశించి వారు ప్రేమ చూపించకపోతే బాధపడకు తల్లి. ఎందుకంటే నువ్వు చూపించినంత ప్రేమ ఇక నీకు మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి దొరకకపోవచ్చు కదా. గుర్తుపెట్టుకోమ్మా, ఇతరుల్ని ప్రేమించడం వరకే నీ బాధ్యత. వాళ్ళు కూడా నిన్నే ఇష్టపడాలి, నీ మాటే వినాలి అంటే ఎలా? అది ప్రేమ అవ్వదు, మూర్ఖత్వం అవుతుంది. గుర్తుపెట్టుకో. నీ స్నేహితుల కోసం, బంధువుల కోసం నువ్వు ఎంత వదులుకోవాలో అంతే వదులుకో. మితిమీరి వదులుకుంటే నువ్వే కష్టాలు పాలవుతావమ్మా. ఎప్పుడూ కూడా ఒక్కటి గుర్తుంచుకో తల్లి, నీ కష్టాలను, బాధలను, సమస్యలను ఏది వచ్చినా సరే నీకు నువ్వే పరిష్కరించుకోవాలి. అలా కాకుండా ఎవరో ఏదో చేస్తారు అని అస్సలు ఎదురు చూడకు. నీ Sai మాటలు అన్నీ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఇక నీ జీవితం ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇకపై నువ్వు సంతోషంగా బ్రతకాల్సిన రోజులు కూడా వచ్చేశాయమ్మా. ఎవరిని చూసా ఎవరిని చూసి కూడా భయపడకు. ఎవరి కోసము ఆందోళన పడకు. ఎవరి గురించో ఆలోచించి బంగారం లాంటి నీ మనసుని, మంచి మనసుని పాడు చేసుకోవద్దమ్మా. ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో అదే చెయ్యి. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకపోయినా నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉన్నారు కదా. ఇక రాబోయే రోజులన్నీ నీకు అనుకూలంగానే ఉంటాయి. ఇక నీ జీవితంలోకి ఒక కొత్త మార్పుని పంపిస్తున్నాను. ఆ మార్పు కూడా నీకు ఆనందాన్నిస్తుంది. నువ్వు ఏ పని తలపెట్టినా నీకు విజయం లభించే రోజులు వచ్చేశాయి. గుర్తుపెట్టుకో తల్లి, ఏ పనైనా సరే నమ్మకంతో ధైర్యంగా చెయ్యి. నీ కష్టకాలం అంతా ముగిసిపోయింది. నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇక నుంచి నీకు అంతా మంచి కాలమేనమ్మా. నీ కష్టాలన్నీ కూడా తీరిపోయేలా నేను చేస్తాను. నీకైనా మంచి కాలం, సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. ఆనందంగా ఉండు. ఇక ఈ కాలంతో పాటు నీ బాబా నీకు తోడుగా ఉన్నారు. ప్రశాంతంగా ఉండు తల్లి. నీకు మంచి కాలం వస్తుంది అని చెబుతున్నాను కదా, దాన్ని తోడుగా నేను చెయ్యి పట్టుకొని మరీ నీ వద్దకు తీసుకుని వస్తాను. ఇక్కడ నీకు రెండు శుభవార్తలు. నీకైనా మంచి కాలం రాబోతుంది. అలానే నువ్వు కోరుకున్న నీ బాబా నీ వద్దకి రాబోతున్నారు. ఈ రెండు శుభవార్తలు నువ్వు విన్నాక, చూశాక ఆశ్చర్యంతో ఏం చేయాలో తెలియక ఎగిరి గంతేస్తావు, కేకలు కూడా పెట్టుకుంటావు. అది నీ ఆశ్చర్యం, ఆనందం. నా బిడ్డ కళ్ళల్లో ఆనందం చూడాలి అని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. నువ్వు కోరుకుంటున్న మంచి జీవితాన్ని నేను నీకు అందేలా చేస్తాను.
నీ బాబా ఈరోజు నీకోసం తెచ్చిన ఈ మంచి వాక్యాలు, ఈ పలుకులు నీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. నీ బాబా పలుకులు నువ్వు అర్థం చేసుకో. నీ బాబా ఏం చెప్పారో నువ్వు కాస్త మనసు పెట్టి ఆలోచించావు అంటే అన్నీ స్పష్టంగా అవే అర్థమవుతాయి. కాబట్టి నీ Sai చెప్పేది నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా విని మనసులో పెట్టుకున్నావు అంటే జీవితం ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటుంది. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు బాబా పలుకులతో పాటు ఒక చిన్న సలహాని కూడా అందించారు. ఈ సలహా చాలామంది కూడా గుర్తించే ఉంటారన్నమాట. మరి బాబాగారు ఇచ్చిన సలహా ఏంటి అంటే, బిడ్డ నువ్వు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. ఎవరికి ఎంత ప్రేమను పంచాలో, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే ఉండమ్మా. మితిమీరిన ప్రేమ, మితిమీరిన మాటలు నిన్నే నష్టాలు పాలు చేస్తాయని బాబాగారు చెప్పకనే చెప్పారు కదండి. ఇది ఎంతోమందికి ఇప్పటికే అనుభవం అయి ఉంటుంది. కొంతమంది ఇంకా కూడా భరిస్తూ ఉంటారన్నమాట. ఇకనైనా సరే కళ్ళు తెరుచుకొని బాబాగారు చెప్పినట్లుగా నడుచుకోండి. బాబాగారు చెప్పిన సలహాని తీసుకొని ఎవరితోనూ అంత చనువుగా ఎక్కువ ప్రేమని ఎవరిపైనా పెట్టుకోవద్దన్నమాట. అలా పెట్టుకొని మీరే మళ్ళీ మళ్ళీ బాధపడకండి. అర్థమైంది కదా? బాబాగారు చెప్పినట్లుగా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ కుటుంబంతో ఎక్కువ టైం అనేది స్పెండ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇతరులతో ఎంత దూరంగా ఉంటే అంత ప్రశాంతంగా ఉంటారు, మీకు కూడా అంత మంచిదన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న ఈ కాలంలో మనతో మంచివారే కంటే ముంచేవారే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే మన లైఫ్ అనేది అంత అద్భుతంగా ఉంటుంది, అలానే అంత ప్రకాశవంతంగా కూడా ఉంటుందన్నమాట. సో బాబా పలుకులు మీ అందరికీ కూడా ఈరోజు ఎంతో మంచి ఉత్సాహాన్ని ఇచ్చాయి, అలానే ఒక మంచి నమ్మకాన్ని కలిగించాయి, అలానే ఒక మంచి సలహాను కూడా అందించింది అని అనుకుంటున్నాను. ఈరోజు బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో, బాబాగారి సలహాతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.